బాధపడుతున్నారా ఇక చింతించకండి బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది మూడు రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు రక్తం ఎఫెక్ట్స్టా వాపు చీము మరియు అన్ని రకాల అర్ష బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడ్డం వంద శాతం ఫలితాలు గ్యారెంటీ ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది చెట్టు మందుకు సంప్రదించండి వండారం బస్విరాజ్ సెలంబర్ నైన్ డబుల్ ఫైవ్ జీరో ఫైవ్ ఫోర్ ఎయిట్ త్రీ సెవెన్ ఫైవ్ చింజలి రోడ్ సెంట్ మార్క్స్ స్కూల్ దగ్గర చెరువింట ఈశ్వరుని గుడి రోడ్ తాండూర్ వికారాబాద్ జిల్లా సమాజంలో శాంతి సామరస్యంగా ఉండడం కోసమే రాజీ కేసులను రాజీ చేసుకోవడానికి మెగా జాతీయ లోక్ అదాలత్ నిర్వహించడం జరుగుతుందని వికారాబాద్ జిల్లా ప్రిన్సిపాల్ అండ్ న్యాయమూర్తి శ్రీనివాసరెడ్డి అన్నారు అయితే వికారాబాద్ జిల్లా కోర్టులో శనివారం మెగా జాతీయ లోక్ అదాలత్ ని పురస్కరించుకుని వికారాబాద్ జిల్లాలోని అన్ని మున్సిఫ్ మెజిస్ట్రేట్ కోర్టులో నుండి లోక్ అదాలత్ కార్యక్రమాన్ని నిర్వహించారు అయితే ఈ లోక్ అదాలత్ లో కక్షిదారులు ప్రతివాదును సామరస్యంగా రాజీ కుదుర్చుకుంటున్న కేసులను న్యాయ సంస్థ అధికారుల ద్వారా రాజీ పడుతున్నారు ఈ సందర్భంగా జిల్లా సెషన్ సైట్ న్యాయమూర్తి సున్నం శ్రీనివాస రెడ్డి మీడియాతో మాట్లాడుతూ కక్షదారులు ప్రతివాదులు సామరస్యంగా రాజీ పుచ్చుకునేందుకు ఈ లోక్ అదాలత్ ఒక మార్గం అన్నారు అయితే న్యాయ సేవ సంస్థ అధికారుల ద్వారా రాజీ పడ్డ కేసులను రాజీ చేయడమే దీని ముఖ్య ఉద్దేశం అన్నారు సమాజంలో శాంతి సామరస్యం నెలకొల్పాలన్నా చట్టాలు గౌరవించాలన్నా ఇలాంటి లోక్ అదాలత్ ముఖ్య మార్గం అన్నారు అయితే ఇందులో రాజీపడ్డ కేసులు ఉన్నత న్యాయస్థానంలో చెల్లవన్నారు కావున రాజీపడ్డ వారు కోర్టు ఫీజులు కూడా తిరిగి ఇవ్వబడతాయని పేర్కొన్నారు లోక అదాలత్ ద్వారా జిల్లాలో పదమూడవ జాతీయ లోక అదాలత్కు వచ్చిన కక్షిదారులందరికీ మేము వికారాబాద్ జిల్లా న్యాయస్థానం తరఫున ఆహ్వానం పలుకుతున్నాం ఈ న్యాయ సేవాధికార సంస్థ వారు నిర్వహించినటువంటి ఈ పండగ వాతావరణమైనటువంటి ఈ లోకదాలత్ లో రాజీ పడదగ కూడా పరిష్కరించుకోవడానికి ఇరుపక్షాల వారిని కూర్చోబెట్టి సామరస్య పూర్వకమైన వాతావరణంలో వారి వాద్యాన్ని కాని వారి కేసుని కాని మేము పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నాం ఇక్కడ చాలా పెద్ద ఎత్తున కక్షిదారులు రావడం జరిగింది వారి కేసులన్నీ కూడా వారు సామరస్యపూర్వకంగా సివిల్ కేసుల్ని క్రిమినల్ కేసుల్ని రాజీ పడదక్కు కేసులన్నిటినీ కూడా వారు న్యాయసేవాధికార సంస్థ తరఫున న్యాయాధికారుల సమక్షంలో వారి కేసుల్ని వారు రాజీ చేసుకోవడానికి ముందుకు రావడము అది ఈ న్యాయసేవాధికార సంస్థ యొక్క గొప్పతనము ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం కాబట్టి మీ అందరికీ ఈ సమావేశంలో కోరేది ఏమంటే సమాజంలో శాంతి సామరస్యం నెలకొనాలంటే చట్టపరమైనటువంటి ఇబ్బందులు కానీ కేసులు కానీ ఉండి మీరు కోర్టులకి వచ్చినప్పుడు ఒకవేళ అది పరిష్కరింపబడదగ్గరిగా ఉంటే రాజీ చేసే అవకాశం ఉంటే ఖచ్చితంగా ఆ కేసుని రాజీ చేసుకోండి ఎందుకంటే ఈ ఒకవేళ రెండు పార్టీల వారు రాజీ చేసుకుంటే ఈ కేసుని తిరిగి పైకోర్టుకు వెళ్లాల్సిన అవసరం ఉండదు ఇది ఇక్కడే సమాప్తం అయిపోతుంది మీరు కట్టినటువంటి కోర్టు ఫీజు కూడా మీకు తిరిగి ఇవ్వడం జరుగుతుంది తర్వాత దీని మీద అప్పీల్ ఉండదు దీనివల్ల ఇరుపక్షాల వారికి సరైన సమన్యాయం జరుగుతుందని చెప్పి ఈ న్యాయసేవా అధికార పరిధిలో ఉన్నటువంటి కేసుల పరిష్కారం దిశగా మేము ఇక్కడ వికారాబాద్ న్యాయసేవా అధికార సంస్థ తరఫున మేము మా వంతు కృషి చేస్తున్నాము ఇందుకు పోలీసు వారి సహకారం కూడా మాకు చాలా బాగా లభిస్తోంది మా న్యాయాధికారుల సహాయ సహకారాలతో ఇక్కడ బార్ అసోసియేషన్ న్యాయవాదులందరి సహాయ సహకారాలతో తర్వాత బ్యాంక్ అధికారుల సహకారాలతో ఇక్కడికి వచ్చినటువంటి కక్షదారుల కేసులన్నీ కూడా మేము పరిష్కరించి వారిని ఆనందంగా ఇంటికి తిరిగి పంపి సమాజంలో మళ్ళీ గొడవలు లేకుండా శాంతి సామరస్యపూర్వకంగా ఉండేలా మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాము దీనికి సుప్రీంకోర్టు న్యాయ సేవాధికార సంస్థ వారు మన రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ వారి ఆధ్వర్యంలో మేము ఈ లోక ఇవాళ పండగ వాతావరణంలో చాలా శుభప్రదంగా నిర్వహించడం జరుగుతుంది ధన్యవాదాలు అదాలత్ డే మనకు లీగల్ సంవత్సరం డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ అందరి ద్వారా కూడా ఈ కోఆపరేషన్ ద్వారా చాలా వరకు పోలీస్ ఆఫీసర్స్ అందరు కూడా గత లాస్ట్ పదిహేను రోజుల నుంచి ఈ పార్టీస్ అందరికి కూడా నోటీసెస్ సర్వ్ చేసి వాళ్ళని క్లోజ్గా ఫాలో చేసుకొని ఇక్కడికి కోర్టు ప్రిమేషస్కి తీసుకొచ్చి ఎటువంటి పరిస్థితిలో మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ కేసెస్ ఈరోజు మనం లిక్విడేట్ చేయాలనే ఉద్దేశంతో ఎన్ని కాంపౌండబుల్ కేసెస్ అంటే అవన్నీ కూడా ఐడెంటిఫై చేసి వాటిల్లో మాక్సిమం మనం ఎన్నైతే ప్రివెంట్ ఎన్నైతే కాంపౌండ్ చేయగలము వాటి అంటే కూడా ఆ కక్షదారులు కూడా కన్విన్స్ చేసి రూల్స్ తీసుకోవడం జరిగింది సో ప్రజలందరికీ కూడా మనం ఒక మెసేజ్ ఇవ్వడం జరిగింది బేసికల్గా వాళ్ళు ఈ కేసెస్ అందు పెట్టుకొని చాలా వరకు వాళ్ళు వాళ్ళ హెల్త్ ఖరాబ్ చేసుకొని పైసలు వేస్ట్ చేసుకొని టైం వేస్ట్ చేసుకొని ప్రొలాంగ్డ్గా పోకుండా ఏదైతే మనకు కాంపౌండబుల్ కేసు ఉంటే వాళ్ళు రాజీ పడగలుగున్న అవి అయిపోతినా వాళ్ళు చాలా వరకు వాళ్ళు మిగతా వాటి మీద ఫోకస్ చేసి వాళ్ళ లైఫ్ను మంచిగా చేసుకోవచ్చు కాబట్టి దీని కొరకు ప్రజలందరినీ కూడా మేము విజ్ఞప్తి చేసి కక్షిదారులందరినీ కూడా యాజ్ పర్ ఆర్డర్స్ ఆఫ్ ది ఇషన్ ఆఫీ అండ్ అదర్ ఇందు క్లోజ్గా ఫాలో చేసి ఈరోజు మ్యాక్సిమమ్ ఈ వీళ్ళను పార్టీస్ ఎవరైతే దీంతో మామూలు అచ్యూవ్ చేస్తలే కంప్లైంట్ పార్టీస్లో వాళ్ళందరినీ కూడా తీసుకురా సో ఈరోజు మేము పెద్ద ఎత్తున చాలా వరకు కేసులు తీసుకోగలిగిన మేము ఆశిస్తున్నాము

అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి